హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 14వ తారీఖు మనకి శనివారం రోజున అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ నెల డిసెంబర్ను వచ్చేసి మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ అయితే ఇచ్చారో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, ఆ హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. సో మొత్తానికి వికలాంగులకేమో 6016 రూపాయలు, వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు డబ్బులు అయితే ఇవ్వబోతున్నామని మనకి అప్డేట్ అయితే వచ్చింది. దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇస్తుందా లేదంటే ఈ నెల ఒకటే మాత్రం ఇస్తుందా, దాని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ముఖ్యంగా ఆసరా పెన్షన్దారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నెలలో వచ్చేసి కొంతమంది పెన్షన్ అయితే క్యాన్సిల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అంటే వాళ్ళ పెన్షన్ అనేది తీసేయడం అయితే జరుగుతుంది. దాని గురించి కూడా మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలా మంది అయితే టెన్షన్ పడుతున్నారు కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం ఈ రోజు ఈ వీడియోలో. వీడియోని మాత్రం మీరు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ పొందే వాళ్ళ సంఖ్య దాదాపు 2,70,000 పైగా అయితే ఉన్నారు. ఈ ఒక్క సంవత్సరం పాటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 27,000 మంది దాకా అయితే పొందడం అయితే జరుగుతుంది అని చెప్పారండి. సో మొత్తానికి చూసుకుంటే 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే దీంట్లో అవినీతిగా ద్వారా వచ్చిన కొంతమంది అయితే ఉన్నారట. వాళ్ళకు వచ్చేసి ఈసారి వెరిఫై చేసుకున్న తర్వాత వాళ్ళ పెన్షన్ అయితే క్యాన్సిల్ అయితే చేస్తుందట ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం చాలా వరకు అయితే అవినీతి కోసం చాలా వరకు అయితే పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది అని మనకైతే కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ తరపున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకి ఆసరా పెన్షన్ ద్వారా వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఇది మాత్రం ఈ ఒక్క నెల నుంచి మాత్రమే వస్తాయట. గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే చెప్పారో ఎలక్షన్ ముందు, మేము గెలిచిన తర్వాత వెంటనే అదే నెల నుంచి ఇస్తామని చెప్పారు కదా, ఆ డబ్బులు కాకుండా ఈ నెల డిసెంబర్ ఏదైతే ఉందో ఈ నెల డిసెంబర్ పెన్షన్ మాత్రమే అయితే ఇవ్వబోతున్నట్టు మనకి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికైతే మన పెన్షన్ అనేది ఇప్పుడు మనకైతే 14వ తారీఖు ఉంది కాబట్టి ఇంకొక 16 రోజుల తర్వాత మనకైతే ఆసరా పెన్షన్ అనేది వస్తుంది కదా. ఈసారి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చే డబ్బులు ఒంటరి మహిళలకి, వృద్ధులకేమో 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతున్నట్టు మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా సీతక్క గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీరు గతంలో అవినీతి ద్వారా కనుక పెన్షన్ అయితే వచ్చి ఉంటే మాత్రం పెన్షన్లో ఇప్పుడు వచ్చేసి మీకైతే పెన్షన్ అనేది చాలా వరకు అయితే రద్దు చేయడం అయితే జరుగుతుంది. ఇది మాత్రం ప్రజలైతే చాలా వరకు అయితే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇది ఒకటి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి అప్డేట్ అయితే మీరైతే పొందవచ్చు, ఓకేనా?